And then Jesus went on from there in Matthew chapter 5 to a second wrong attitude. The first wrong attitude he spoke was anger. Anger is a wrong attitude that we must get rid of from our life. A second wrong attitude. Which is another major problem with um, all Christians. Manaku vandha kudani, rendava vai kari. Idi ane ek mande Christo llo pade onde is and all human beings is sexually lustful thinking. Manushil andru koda laengge ke sammanamaina murike talampul kaliyan Looking at a woman to lust for her. Aastri ni chuci, aastri ni mokhin We read in Matthew chapter five. ఎల్డ్ టెస్టమెంట్ స్టాండర్డ్ వడ్ యూ డోంట్ కమిట్ ఫిజికల్ డాక్టర్ ఈ మత్తే సో త హైదార్జాలో మనం చూస్తూ ఉన్నాము పాత నిబంధన ప్రకారం ఏంటంటే భౌతికంగా ఏ స్త్రీతో కూడా వ్యభిచారం చేయకూడదు సో లాంగ్ అస్ యూ డోంట్ టచ్ ఎ వుమన్ వస్ నాట్ యువర్ వైఫ్ యు డోంట్ కమిట్ డాక్టరీ విత్ హర్ నీ భార్య కానీ ఏ స్త్రీనైనా నువ్వు భౌతికంగా ముట్టుకోకుండా ఉన్నప్పుడు అది వ్యభిచారం చేసినట్లు కాదు యూడ్ ఓకే అట్ వస్ ఎల్ టెస్టిమెన్ స్టాండర్డ్ పాత నిబంధన ప్రకారం నువ్వు బాగానే ఉన్నట్లే

దాని వెనక ఉన్న ఉద్దేశాన్ని వివరించారు ద స్పిరిట్ ఆఫ్ దోస్ కమాండ్మెంట్స్ విచ్ ఇస్ మర్డర్ వాస్ లైక్ యాంగర్ ఆ ఆజ్ఞల వెనక ఉన్న ఉద్దేశము ఏంటంటే కోపం అనేది నరహత్యతో సమానం అండ్ అడల్టరీ వాస్ ద సేమ్ యాస్ లస్టింగ్ విత్ యువర్ ఐస్ ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే వ్యభిచారం చేసినట్లు ఇన్ అదర్ వర్డ్స్ ఇన్ యువర్ మైండ్ you're కమిటింగ్ adultery విత్ దట్ woman ఇంకో maatlu చెప్పాలంటే నీ మనసులోనే ఆ streetho nu vyabicharam chestunavu and jesus said that was

మీ నీతి అధికం కావాలి అని చెప్పినప్పుడు మొట్టమొదటి రెండు విషయాలు ఇవే చెప్పారు దట్స్ ద నంబర్ 1 రీజన్ అది మొట్టమొదటి కారణము ఇన్ ద సర్మన్ ఆన్ ద మౌంట్ ఇమిడియట్లీ ఆఫ్టర్ జీసస్ సేయింగ్ దట్ యువర్ రైచియస్నెస్ మస్ట్ బి హైయర్ దన్ ద రైచియస్నెస్ ఆఫ్ ఆల్ ద ఫారిసీస్ అరౌండ్ యు హూ ఆర్ వెరీ రిలీజియస్ పీపుల్ కొండమేల ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు శాస్త్ర నీతి కంటేను పరిసయల నీతి కంటేను మీ చుట్టుపక్కల ఉన్న మత సంబంధుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల ద ఫస్ట్ టు సిన్స్

In the Sermon on the Mount was in relation to these two sins. So these two sins must be pretty serious. There were other sins he mentioned in Matthew 5, 6, and 7. But he didn't use the word hell there. But when it came to these two sins, anger and Sexually lustful thinking, he says there's a danger of hell. Verse 22 you, The last part you can be guilty enough to go to the fiery hell. And when he speaks about lusting after a woman, he says the same thing in verse 29.

And sexually lustful thinking after women. So these must be very serious sins in God's eyes. And there's not sufficient preaching against them. Can you think of the last time you heard a message on?

ఇన్ మనీ మనీ చర్చెస్ నేను అనేక చోట్ల టెలివిజన్లో ప్రసంగాలు విన్నాను టేప్స్ సీడీస్ మరియు సంఘాల్లో కూడా ప్రసంగాలు విన్నాను ఐ హార్డ్లీ ఎవర్ హర్డ్ మెసేజ్ ఆన్ ఓవర్ కమ్మింగ్ సెక్షువల్లీ లస్ఫుల్ పేరెంట్స్ ఆఫ్ థింకింగ్ మోహోపు చూపులు జయించాలి అనే దాని మీద ఒక్క ప్రసంగాన్ని కూడా విన్నట్టు నాకు గుర్తులేదు వైస్ ఇత్ ద డవల్ హెస్ ప్రివెంట్ ప్రీచర్స్ ఫ్రమ్ ప్రీచింగ్ ఆన్ దిస్ టు ఏరియాస్ ఈ రెండు విషయాల గురించి బోధించకుండా ఎందుకు అపవాది ఆటంకపరుస్తున్నాడు ఏంటంటే ఆ బోధకులు కూడా మీద జయం పొందలేదు దెన్ స్పీక్ మరి గురించి వాళ్ళు ఎలా బోధిస్తారు అండ్ సెకండ్లీ ది ప్రీచర్స్ వెరీ జస్ట్ మేకింగ్ లుక్ నైస్ అవుట్ సైడ్ కలెక్టింగ్ రెండవది ఏంటంటే ఏదో బయటికి బాగా కనపడేటట్లు ప్రజలను చేయటం వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు స్వీకరించటం సో There's a great need for these two things, which Jesus spoke about so much, to be emphasized. These are the two sins that Jesus said would lead a person finally to hell. And that's a pretty serious thing. See, Jesus took the Sermon on the Mount, uh, uh, took the Ten Commandments, and showed them what was behind those. కమాన్స్ కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు పది ఆజ్ఞలు తీసుకొని ఆ పది ఆజ్ఞల వెనక ఉన్న ఉద్దేశం ఏంటో చెప్పారు యు డిన్ యూ డోంట్ హావ్ టు కమ్ టు మాథ్యూ చాప్టర్ 5 టు అండర్స్టాండ్ దట్ లస్టింగ్ ఆఫ్టర్ ఎ వుమన్ హూ ఇస్ నాట్ యువర్ వైఫ్ ఇస్ అ సిన్ నీ భార్య కాని స్త్రీ పట్ల మోహపు చూపులు చూడటం అనేది పాపము అని తెలుసుకోవడానికి నువ్వు మత్తయి సువార్త ఐదో అధ్యాయానికి రావాల్సిన అవసరం లేదు ఇఫ్ ఐ సేడ్ యు జీసస్ సెడ్

ది సీన్ లైక్ అ లాడ్ ఆఫ్ పీపుల్ డూ ఈ పాపాన్ని అనేక విధాలుగా సమర్థించుకుంటూ ఉంటారు అనేకమంది అండ్ ఇట్స్ వెన్ పర్సన్ ఇస్ కేర్లెస్ ఇన్ దిస్ ఏరియా దెడ్ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఒక వ్యక్తి విషయంలో ఎంతో నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే యుల్ ఫైండ్ ఈవెన్ ఫాల్స్ ఇన్ టూ ఫిజికల్ డాల్ట్రీ లైక్ అ లోడ్ ఆఫ్ పాస్టర్స్ ఆఫ్ ఫాలెన్ భౌతిక సంబంధమైన వెబ్చారల్లో పడిపోయేటట్లు ఇది చేస్తుంది అనేకమంది పాస్టర్లు దీనిలో పడిపోయినట్లుగా మనం చూస్తాం స్టూ అవ్ ద వరల్డ్ ఈ లోకమంత ఎట్లా పడింది